Welcome to RL13 news. CSR నిధులతో ఏర్పాటు చేసిన నేత్ర వైద్య శిబిరానికి విశేష స్పందన. జీవీఎంసీ 76వ వార్డు ప్రాంతంలో ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలనే లక్ష్యంతో ఆ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీను అభ్యర్థన మేరకు ఆదాని గంగవరం పోర్టు పర్యవేక్షణలో సిఎస్ఆర్ నిధులతో నిర్వాసిత గ్రామాల్లో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదాని గంగవరం port HR head Anil, CSR manager Ramesh Babu మరియు స్థానిక కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముఖ్యంగా పోర్టు చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల్లో సిఎస్ఆర్ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు నిర్వహించాలని గంగవరం పోర్టు సీఈఓ అమిత్ మాలిక్ పిలుపునిచ్చారు. దీనిలో భాగంగా విద్య, ఆరోగ్యం, స్కిల్ డెవలప్మెంట్ మరియు ఎన్విరాన్మెంట్ కార్యక్రమాలను ఆదాని ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తామని సిఎస్ఆర్ మేనేజర్ తెలియజేశారు. ఆదాని గంగవరం పోర్టు సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలకు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు కోరారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆదాని గంగవరం పోర్టు యాజమాన్యానికి, సిఎస్ఆర్ ప్రతినిధులకు, వార్డు కార్పొరేటర్కు స్థానిక గ్రామ పెద్దలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఎస్ఆర్ సిబ్బంది మరియు విశాఖ ఐకేర్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆదాని పోర్ట్ గంగవరం వారి సౌజన్యంతో విశాఖ ఐ హాస్పిటల్ వారి ద్వారాగా ఏ అయితే ఈ స్లమ్ ఏరియాలు ఉన్నాయో, ఆ స్లమ్ ఏరియాలో ఫ్రీ మెడికల్ క్యాంప్, I కానీ, ముఖ్యంగా ఐ కంటి చూపు, తర్వాత జనరల్ మెడిసిన్, జనరల్ ఏవైతే ఉన్నాయో అన్ని పరీక్షలు కూడా ఇక్కడ ఫ్రీగా చేస్తూ, తద్వారా ఎటువంటి మెడిసిన్ పడినా వాళ్ళు ఫ్రీగా ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇక్కడ కళ్ళు చెకప్ చేసిన తర్వాత మనకి ఏమైనా ఆపరేషన్ పడితే విశాఖ ఐ హాస్పిటల్ ఏదైతే ఉందో హాస్పిటల్ పంపించి అక్కడ ట్రీట్మెంట్ చేయించడం, తర్వాత మనకి స్పెక్ట్స్ పెడితే అద్దాలు కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మెడికల్ క్యాంప్, ఫ్రీ మెడికల్ క్యాంప్ని మనందరం కూడా సద్వినియోగపరచుకోవాలి. గతంలో చాలామంది చాలా స్వచ్ఛంద సంస్థలు చాలా వరకు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ హాస్పిటల్ తాలూకా ఇమేజ్ పెంచుకోవడానికి, వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి ఈ మెడికల్ క్యాంప్ పెట్టి ఇక్కడి నుంచి మనల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడికి వెళ్తే అది వదిలేసే పరిస్థితి చాలా వరకు చూస్తున్నాం. ఏంటంటే స్వచ్ఛందంగా సిఎస్ఆర్ ఏదైతే ఉందో, సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఈ ఏదైతే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నాయో, గంగవరం పోర్టుకు ఆనుకుని ఉన్న ప్రాంతాలు, ముఖ్యంగా సిఎస్ఆర్ ఫండ్స్ అనేది ఎక్కడైనా ఖర్చు పెట్టొచ్చు. కానీ ప్రధానంగా ఈ ప్రాంతాల్లో గంగవరం పోర్టుకు ఆనుకున్న ప్రాంతాలు కాబట్టి ఇట్లా ఎక్కువ శాతం ఖర్చు పెట్టాలని చెప్పేసి గంగవరం పోర్టు యాజమాన్యం వారు వాళ్ళు ముందుకు రావడం చాలా సంతోషకర విషయం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సీనియర్ మేనేజర్ ఆదాని అనిల్ గారు, అదేవిధంగా మన సిఎస్ఆర్ మేనేజర్ ప్రసాద్ గారు, రమేష్ బాబు గారు అందరూ కూడా ధన్యవాదాలు. అదే కాలనీ పెద్దలు కూడా. ఓ
అదాని తరపు నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ప్లస్ ధన్యవాదాల కన్నా మీ కార్పొరేటర్ గారి తాలూకా సంకల్పం గొప్పది, దాని తర్వాత మేము వచ్చాము. సో కార్పొరేటర్ గారు అన్నట్లు I camp ఒకటే కాదు, చాలా వరకు ఇంకా హెల్త్ క్యాంప్స్ అది మా మొబైల్ హెల్త్ వ్యాన్ ఒకటి వస్తుంది, దాంట్లో మొత్తం ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. దీనికన్నా ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి అది అతను అన్నట్లు నెలకు ఒకసారి అట్లీస్ట్ ఇక్కడికి వచ్చి, ఇక్కడ కాదు అతను చెప్పిన ప్రదేశాలన్నిటికీ చూసి నెక్స్ట్ అంటే హెల్త్ అన్నది ఏంటంటే వచ్చిన తర్వాత కాకుండా ముందే మనం డిటెక్ట్ చేసుకుంటే దాని తాలూకు ప్రయోజనాలు చాలా ఎక్కువ. ఆ ఉద్దేశంతో ఇవన్నీ. సో ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ప్లస్ మీరు కూడా కొద్దిగా ఇంకా ఎక్కువ మంది వచ్చి వినియోగించుకుంటే కొద్దిగా మంచిదన్న ఉద్దేశము. సో అలాగే ఒకసారి కొద్దిగా పబ్లిసైజ్ చేస్తే మిగిలిన అన్నట్లు మిగిలిన హాస్పిటల్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే
యూత్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి అదానీ గంగవరం పోర్ట్ సిఎస్ఆర్ లో కార్యక్రమంగా భాగంగా అదానీ ఫౌండేషన్ ద్వారా మనము ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ను కూడా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకి ఏదైతే స్కిల్ కావాలో ఆ స్కిల్ ని వాళ్ళతోటే స్క్రీనింగ్ చేపించి, అనాలిసిస్ చేపించి, ఎవరైతే ఏ స్కిల్లో రాణించాలనుకుంటున్నారో ఆ స్కిల్ ని డెవలప్మెంట్ చేయడానికి మినిమం 30 రోజుల నుండి 45 రోజుల వరకు కూడా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అది కూడా త్వరలోనే మనం స్టార్ట్ చేస్తాము. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకెళ్లాల్సిందిగా మాకు అమిత్ మాలిక్ మన సిఇఓ గారు, అదాని గంగవరం పోర్టు సిఇఓ గారు ఎవరైతే ఉన్నారో వారు చాలా ప్రతి విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. వాళ్ళు చేసి మనకి మాట్లాడుతూ ఉంటారు. సో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కార్పొరేటర్ గారి సహకారంతో, అదేవిధంగా మన సీనియర్ మేనేజ్మెంట్ అనిల్ గారు, అదేవిధంగా సిఇఓ గారు, వీళ్ళ యొక్క సపోర్ట్ తోటి మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. Thank you.